నమస్కారం అండి, నా పేరు ఆంజనేయులు, మాది ఉరవకొండ మండలం, అనంతపూర్ డిస్టిక్. సో నేను ఏంటంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనకు మూడు ఎకరాల్లో నేను మిర్చి పంట వేసిన అండి. కాకపోతే మాదేంటంటే మొత్తం పంట మొత్తం ఏమై ఏం ఉండలేదనమాట. సో అలాంటప్పుడు నేను ఏమేం చేసిన అంటే యూట్యూబ్లో చూసిన అనమాట అవనిశుద్ధి గురించి. సో అవనిశుద్ధి గురించి చూసిన తర్వాత అవనిశుద్ధి ఒకసారి వాడాలని చూసిన, బట్ చాలామందిని చూసినాను కానీ ఎంక్వైరీ చేసుకున్నా బాగానే రిజల్ట్ వస్తుంది అని చెప్పారు. ఒకసారి నేను కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందా బాగుండదా అనేసి ఒకసారి ట్రై చేసిన అనమాట. సో చూసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు మిర్చి క్రాప్ వచ్చేసి బ్రహ్మాండంగా వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే నేను వాడిన దానికంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అవనిశుద్ధి ఇంకా చీటో ప్రాణ్య కూడా వాడినా అండి. దాని తర్వాత రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. సో ఇప్పుడు చూసుకుంటే నా పక్క పొలాల కంటే నాదే ఇంకా ఏ వన్ గ్రేడ్ వచ్చేసిందనమాట. పంట ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇంతకన్నా బాగా వస్తుంది అని ఎవరు చాలామంది కూడా నన్ను ఎక్స్పెక్ట్ చేసినారనమాట. సో ఇంత బాగా వస్తుంది, ఏం వాడుతున్నావు మందులు, ఏం చెప్పినావు అనేసి. బట్ నేను సజెషన్ చేసింది అయితే అవనిశుద్ధి వాడండి బాగా వస్తుంది అని చెప్పిన. చూడండి, ఇది వచ్చేసి నా మూడు ఎకరాల పొలము ఎంత బాగా క్లియర్గా కనిపిస్తుంది అంటే ఒక్క డ్యామేజ్ కాయ కూడా ఏ కాయ లేకుండా క్లియర్గా ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా చెట్లు వస్తున్నాయో, ఎంత క్లియర్గా ఉన్నాయో. ఇప్పుడు నా పొలం వచ్చేసి మొత్తం పంట పొలం మొత్తం ఇలాగే ఉందన్నమాట. ఏ చెట్టు చూసుకున్నా ఏ చూసుకున్నా ఇంత క్లారిటీగా ఉంది. అందుకోసం నేను కూడా రిఫర్ చేస్తున్నా చీటో ప్రాణ్య ఇంకా అవనిశుద్ధి వాడమని అందరికీ చెప్తున్నాను.